గోవుల అక్రమ రవాణాను అరికట్టాలి అని శ్రీ భారత్ శక్తిపీఠం అధ్యక్షులు, హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ భారత్నంద మహారాజ్ పేర్కొన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం విచ్చేసిన ఆయన జిల్లా ఎస్పీకి వినతిపత్రం సమర్పించారు. ఆయన మాట్లాడుతూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు జిల్లాలైన శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల నుండి కాకినాడ, రాజమండ్రి, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల కలుపుకొని విజయవాడ మీదుగా ఇతర రాష్ట్రాలకు అక్రమంగా గోవుల అక్రమ రవాణా జరుగుతుంది అని తెలిపారు. ఈ సంఘటనలపై పోలీసులు అక్రమ రవాణా వ్యాపారులపై కేసులు పెట్టినా కూడా ఈ వ్యాపారం ఆగడం లేదన్నారు. దీనికి కారణం ఏమిటి అనే దానిపై పోలీసులు దృష్టి సారించాలి అని సూచించారు. గోవుల అక్రమ రవాణాలను అరికట్టకపోతే పాకిస్తాన్లో లీటర్ పాలు 120 రూపాయలకు అమ్ముతారని, అదే పరిస్థితి మన భారతదేశంలో కూడా వస్తుంది అని ఆందోళన వ్యక్తం చేశారు. ఓం భారత్ శక్తిపీఠం అధ్యక్షులు, హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ, 12 సంస్థల గౌరవ అధ్యక్షులు భారతానంద మహారాజ్, విశాఖపట్నం జిల్లాకు చెందిన పలువురు సాధు పుంగవులు, రాజమండ్రి జిల్లాకు సంబంధించిన సోషల్ సర్వీస్ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
హరి ఓం. ప్రియా హిందూ బంధువులందరికీ కూడా మీ యొక్క ఓం భారత్ శక్తిపీఠం మీ భారతానంద మా ప్రేమాశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఏదైతే తూర్పుగోదావరి జిల్లా సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ రాజమండ్రి సమీపాన ఉన్నటువంటి మన యొక్క ఎస్పీ గారి ఆఫీస్కి మేము ఎందుకు వచ్చామంటే, గోమిత్ర ఫౌండేషన్ సంస్థ ఏదైతే ఉందో కొన్ని సంవత్సరాలుగా గోవుల్ని రక్షిస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఏదైతే మన యొక్క ఉత్తరాంధ్ర నుంచి ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి ఏ అయితే అక్రమ గో రవాణా ఉందో అది రాజమండ్రి మీదుగానే వెళ్తుంది. కాబట్టి రాజమండ్రి మీద నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్తుంది, ఇతర రాష్ట్రాలు తరలిపోతున్నాయి. ఇప్పటికే ఏవైతే మనకి మన జాతీయ గోవు ఉంటుందో ఈ యొక్క జెర్సీ ఆవు కాకుండా ఈ యొక్క ఆవు యొక్క సంతతి తగ్గిపోయింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆవుల్ని కానీ కాపాడుకోకపోతే ఇప్పటికే క్యాన్సర్ అనేది పెరిగిపోయింది. ఈ పెరిగిపోవడం వల్ల ఆవే కానీ లేకపోతే పాకిస్తాన్లో ఎలాగైతే లీటర్ 120 రూపాయలు కొంటున్నామో అదే పరిస్థితి భారతదేశానికి వస్తుందంటే ఇందులో సందేహం లేదు. కాబట్టి గోవులు రక్షించుకోవడం మా యొక్క లక్ష్యం. కాబట్టి మా యొక్క గోమిత్ర ఫౌండేషన్ మరియు ఓం భారత్ శక్తిపీఠం రెండు సంయుక్త ఆధ్వర్యంలో మేము ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి మీడియా వారు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, మళ్ళీ వదిలేస్తున్నారు. అలాంటప్పుడు కేసులు పెట్టడం ఎందుకు? అసలు ఇక్కడ రాజకీయ నాయకులు వైఫల్యం ఉందా, లేకపోతే పోలీస్ శాఖ వైఫల్యం ఉందా, లేకపోతే అసలు ఏంటి, ఎవరు ఇందులో అసలు పెద్దతనం చలాయిస్తున్నారు, ఎవరు అసలు పెద్ద దొంగ అనేది తేల్చాలని చెప్పి మేము ఎస్పీ గారిని అడగడానికని వచ్చాం.